జిగ్జాగ్ మిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పాత మిషన్ సెట్, పూర్తి set, Kamal company, gear system, new latest model. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి సున్నా నుండి ఐదు నెంబర్లు కలిగిన అడ్జస్ట్మెంటింగ్ అనేటటువంటి సిస్టమ్ ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింద భాగం బీడ్ స్టాండ్ అమర్చడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ మందం చెక్కతో ఈ యొక్క కుట్టు మిషన్ మందం చెక్కతో gear system gear system zigzag machine. ఈ యొక్క కుట్టు మిషన్ నందు సున్నా నుండి ఐదు నెంబర్స్ ఉంటవి. రెండున్నర అమర్చుకున్నట్లయితే ఇందులో కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, ఇందులో సున్నా నెంబర్ పెట్టినట్లయితే సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు వచ్చును. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం గడ్డ మాత్రమే కావాలనుకుంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ యొక్క కుట్టు మిషన్ ధర ఉంటుంది. పూర్తి సెట్ కావాలనుకున్న వారికి ఆరు వేల రూపాయలలోనే సెకండ్ హ్యాండ్ పాత మిషన్ పూర్తి సెట్ అమ్మకానికి ఇప్పుడు మీకు ఈ యొక్క కుట్టు మిషన్ చూపించడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్లో ఎలాంటి రిపేరింగ్స్ లేవు. పూర్తిగా చెకింగ్ చేసిన తర్వాత మాత్రమే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే.